ఈరోజు కథ గయ్యాళి అత్త, పిసినారి కోడలు.
పూలపల్లి అనే చిన్న గ్రామంలో లక్ష్మమ్మ అనే అత్తగారు చాలా కోపిష్టి. ఆమె పేరు వినగానే ఊరిలో ఆడవాళ్లందరూ భయపడతారు. ఎందుకంటే ఆమె గయ్యాళితనం అంతా ఇంతా కాదు. మాట్లాడితే అరుపే, కోపం వస్తే ఊరు మొత్తం వినాలి
నా ఇంట్లో నా మాటే ఫైనల్.
అనేది ఆమె జీవిత సిద్ధాంతం. భర్త రామయ్య చాలా నిశ్శబ్దంగా ఉండే మనిషి. లక్ష్మమ్మకు ఒకే ఒక కొడుకు రవి. చదువు పూర్తయ్యాక ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని చూసుకుంటున్నాడు. అతనికి పెళ్లి చేయాలని లక్ష్మమ్మ ఎంతో ఉత్సాహపడింది. చివరికి సుమ అనే అమ్మాయితో పెళ్లి ఖరారైంది. సుమ చదువుకున్నది, తెలివైనది, కానీ చాలా పిసినారి. అవసరం లేని ఖర్చులు చేయదు, ప్రతి రూపాయికి లెక్క ఉంటుంది. పెళ్లి అయి ఇంట్లో అడుగుపెట్టిన మొదటి రోజే లక్ష్మమ్మకు సుమ అలవాట్లు నచ్చలేదు. పెళ్లి అయిన మరుసటి రోజు ఉదయం నుంచే సమస్యలు మొదలయ్యాయి. సుమ కాస్త ఆలస్యంగా లేవడంతో లక్ష్మమ్మకు కోపం వచ్చింది.
మా ఇంట్లో కోడలు తెల్లవారుజామునే లేవాలి.
అంటూ అరవడం మొదలుపెట్టింది. సుమ ఏమీ అనకుండా నవ్వుతూ పనులు మొదలుపెట్టింది. కాని వంటగదిలోకి అడుగుపెట్టగానే అసలు యుద్ధం మొదలైంది. సుమ నూనె చాలా తక్కువగా పోసి వంట చేస్తే లక్ష్మమ్మకు అది పిసినారితనంగా అనిపించింది.
నూనె లేకుండా తింటే రుచి ఎక్కడి నుంచి వస్తుంది?
అంటూ రోజూ నూనె ఎక్కువగా వేస్తూ తిట్టేది. కాఫీ దగ్గర కూడా కామెడీ జరుగేది. సుమ ఇచ్చే కాఫీ చాలా లైట్గా ఉండేది. లక్ష్మమ్మకి అది అస్సలు నచ్చేది కాదు.
ఇది కాఫీనా, నీళ్ళా?
అంటూ అరవడం ఆమెకు అలవాటు అయిపోయింది. సుమ మాత్రం శాంతంగా
డైట్ కాఫీ అత్తయ్య.
అని చెప్పి తప్పించుకునేది. సుమ పిసినారితనం ఇంట్లో రోజురోజుకీ స్పష్టంగా కనిపించసాగింది. ఫ్యాన్ అవసరం లేకపోతే ఆఫ్, లైట్ ఎవరూ లేకపోతే ఆఫ్, టీవీ ఎవరు చూడకపోతే ఆఫ్. దీనివల్ల కరెంట్ బిల్ తక్కువ రావడం మొదలైంది. సుమ సంతోషపడితే లక్ష్మమ్మ మాత్రం
ఇలా చేస్తే మనమే ఆఫ్ అయిపోతాం.
అంటూ మండిపడేది. పక్కింటి వాళ్ల దగ్గర కూడా
నా కోడలు పెద్ద పిసినారిది.
అని చెప్పుకుంటూ ఉండేది. పండగలు వచ్చినప్పుడు సమస్య ఇంకా పెరిగింది. లక్ష్మమ్మకు ప్రతి పండగకి కొత్త చీర కావాలి. సుమ మాత్రం
పాత చీర ఇంకా బాగుంది.
షాపింగ్కు వెళ్ళినప్పుడు సుమ బేరం ఆడుతుంటే లక్ష్మమ్మకు పరువు పోతున్నట్టు అనిపించేది. దీపావళి పండగకి పటాసులు కొంటే సుమ 2 పటాసులకే పరిమితం చేసింది. దాంతో లక్ష్మమ్మకు కోపం తారాస్థాయికి చేరింది. ఇలా నవ్వులు, గొడవలతో రోజులు గడుస్తుండగా ఒకరోజు పెద్ద షాక్ వచ్చింది. రవి ఆఫీసు నుంచి వచ్చి తన జీతం తగ్గిందని చెప్పాడు. అప్పటివరకు ఖర్చులు చేస్తూ వచ్చిన లక్ష్మమ్మకు భయం మొదలైంది. ఇంటి భవిష్యత్తు ఎలా ఉంటుందో అర్థం కాలేదు. అప్పుడే సుమ ముందుకు వచ్చింది. సుమ తన దగ్గర ఉన్న సేవింగ్స్, చిన్న చిన్న స్థిర డిపాజిట్లు, ఎమర్జెన్సీ ఫండ్ అన్నీ చూపించింది. ఇవన్నీ చూసి లక్ష్మమ్మ షాక్ అయింది. అప్పటివరకు పిసినారి అని తిట్టిన కోడలు నిజానికి కుటుంబ భవిష్యత్తు కోసం ప్లానింగ్ చేస్తోందని అర్థమైంది.
నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను.
అని లక్ష్మమ్మ మనస్ఫూర్తిగా అనుకుంది. ఆ రోజు నుంచి లక్ష్మమ్మలో మార్పు వచ్చింది. ఇంకా అరుపులు తగ్గలేదు, కాని ఆ గయ్యాళితనం ప్రేమగా మారింది. సుమ కూడా కాస్త సడలించింది. అవసరమైతే ఖర్చు చేయడం మొదలుపెట్టింది. ఆ ఇంట్లో ఖర్చు, పొదుపు రెండూ బ్యాలెన్స్ అయ్యాయి. గొడవలు కూడా నవ్వులుగా మారిపోయాయి. చివరికి పూలపల్లిలో అందరూ చెప్పుకునే మాట ఒక్కటే అయింది.
ఆ ఇంట్లో గయ్యాళి అత్త ఉంది, పిసినారి కోడలు ఉంది. కానీ ఆ ఇంట్లో సంతోషం కూడా ఉంది.
నీతి: ఖర్చు చేయడం తప్పు కాదు, పొదుపు చేయడం పిసినారితనం కాదు. రెండూ కలిసి ఉంటేనే కుటుంబం సంతోషంగా ఉంటుంది.
ఈ కథ మీకు నచ్చినట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక కథతో మళ్ళీ కలుద్దాం.